రుద్రాణి రాహుల్ కుట్రని వీడియో తీసి రాజ్కు చూపించిన స్వప్న, రుద్రాణిని బయటికి గెంటేసిన రాజ్ ఆనందంలో కావ్య, అపర్ణ, సుభాష్. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి రాహుల్ కుట్ర ఏం చేశారు? మరి వాళ్ళిద్దరు కుట్రను స్వప్న వీడియో తీసి రాజుకు చూపించడం ఏంటి? మరి రుద్రాణి గురించి ఇంకేం నిజాలు బయటపడ్డాయి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే అపర్ణ హాస్పిటల్లో ఉండేసరికి రుద్రాణి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే చిత్రను బయటికి పంపించేసింది రుద్రాణి అన్న విషయం కావ్యకు తెలుసు, కానీ ధాన్యలక్ష్మి వాళ్లకు తెలియదు కదా. ఆ అమ్మాయి ఇంట్లో అంత ధైర్యంగా ఉందంటే ఖచ్చితంగా ఎవరొకరు సపోర్ట్ చేసే ఉంటారు, లేదంటే అంత ధైర్యంగా ఇంట్లో అడుగు పెట్టరు కదా అని చెప్పాను. కానీ ఎవరో ఎక్కడో ఎందుకుంటారు చిన్నత్తయ్య, మన కళ్ళ మీదే ఉండొచ్చు, మన పక్కనే ఉండొచ్చు అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి రుద్రాణి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రోజు రాత్రికి అందరినీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అత్త కోలుకుంటుందంటావమ్మా అంటూ ఇంకా రాహుల్ మాట్లాడేసరికి ఎలా కోలుకుంటుందిరా, తన భర్త తప్పు చేశాడన్న విషయం తెలిసిన తర్వాత మా వదిన అస్సలు కోలుకోదు, ఒకవేళ ఇంటికి వచ్చినా కానీ ఏదో రకంగా మా వదిన్ని టెన్షన్ పెడుతూ బాధ పెడుతూ ఉండాలి, అప్పుడే మనం అనుకున్నది వర్కౌట్ అవుతుంది అంటూ మాట్లాడేసరికి సరే మమ్మీ, ఇంటికి వచ్చిన తర్వాత కూడా సరే మమ్మీ అని చెప్పి ఇంకా రాహుల్ రుద్రాని అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా అపర్ణ కోలుకోవడంతో ఆ రోజు సాయంత్రానికల్లా అపర్ణని ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇంకా అపర్ణను ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత అందరూ కూడా అపర్ణతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను కానీ అపర్ణ ఎవరితోటి మాట్లాడదు, గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా అపర్ణ గదిలోనే ఉన్నా కానీ సుభాష్తో అస్సలు మాట్లాడదు. ఇంకా సుభాష్ అయితే అపర్ణ ముందు తల ఎత్తుకోవడానికి కూడా చాలా భయం భయంగానే ఉంటాడు. ఇంకా హాల్లోకి తీసుకొస్తారు అపర్ణనైతే. ఏంటి వదిన, అన్నయ్య ఇలాంటి పని చేస్తాడని అస్సలు అనుకోలేదు అంటూ ఎప్పటికప్పుడు అవకాశం దొరికినప్పుడల్లా సుభాష్ను వేలెత్తి చూపించడం, అపర్ణ ఇంకా ఇంకా కృంగిపోయేలా చేయడం చేస్తూ ఉంటుంది రుద్రాణి అయితే. ఏంటి మా అత్త మరీ ఎక్స్ట్రాలు చేస్తుంది, మామూలుగా వదిలేస్తే ఇలా కాదు, వీళ్ళ గురించి ఇంట్లో వాళ్ళకు తెలియాలి, మా అత్త చేస్తున్న పనులన్నింటి గురించి తెలియాలి అని చెప్పి స్వప్న ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటుంది. ఇంకా అలా గమనించేసరికి ఏంటి మమ్మీ ఇంకా అత్తయ్యకి ఏం కాలేదేంటి అని చెప్పనేసరికి అవుతుందిరా, ఖచ్చితంగా అవుతుంది, ఒకసారి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత రెండోసారి ఖచ్చితంగా ఇలాగ ఇంకో కొంచెం కొంచెం చేస్తూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది అని చెప్పనేసరికి మనం ఎన్ని చేస్తున్నావు మమ్మీ, అత్తను మామయ్యని ఇంట్లోంచి బయటికి గెంటేయాలని, రాజ్ కావ్య కూడా విడిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కావడం లేదు అంటూ మాట్లాడేసరికి తప్పదురా, కొన్ని కొన్నిసార్లు ఫలితం వస్తుంది కానీ ఆలస్యం అవుతుంది, అందుకోసం మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడు కావ్యకు ముసిగేసి మరీ పెళ్లి చేసింది నేనే కదా, కావ్య మధ్యతరగతి అమ్మాయి కదా, నేను చెప్పినట్టు వింటుంది అని చెప్పి అనుకున్నాను. కానీ కావ్య మాత్రం నా చెక్కు చేతల్లో లేకుండా తనకు నచ్చినట్టు చేస్తూ పోయింది. అందుకనే కదా మా అన్నయ్య తప్పు చేస్తే ఆ తప్పుని కప్పిపుచ్చడం కోసం కావ్య కష్టపడుతుంటే మనం చిత్రను తీసుకొచ్చి మరీ రాజ్కి చిత్రకి పెళ్లి చేయాలని ప్రయత్నించాము. కానీ చివరి క్షణంలో మా అన్నయ్య నిజాన్ని బయట పెట్టేయడంతో ఈ ప్రాబ్లం అంతా వచ్చింది అంటూ ఇంకా రుద్రాణి మాట్లాడేసరికి ఒక్కసారిగా స్వప్న అయితే వీడియో తీస్తూనే ఉంటుంది, షాక్ అయిపోతుంది. అంటే ఆ చిత్రాన్ని ఇంట్లోకి తీసుకొచ్చింది ఈవిడన్నమాట అని చెప్పనేసరికి ఇంకేం చేస్తాం మమ్మీ అని చెప్పాను. కానీ చెయ్యాలి, ఇంకా ఇంకా చెయ్యాలి రాహుల్, మా వదిన్ని ఇంకా ఇంకా రెచ్చగొట్టాలి. మా అన్నయ్య తనంతట తాను ప్రాణాలు తీసుకునేటట్టు, అది చూసి మా వదిన తన ప్రాణాలు కోల్పోయేటట్టు చేయగలిగితేనే కదా ఇటు రాజ్ కావ్య శాశ్వతంగా విడిపోతారు అని చెప్పనేసరికి వీళ్ళిద్దరూ ప్రాణాలు కోల్పోతే రాజ్ కావ్య ఎందుకు విడిపోతారమ్మా అని చెప్పాను. కానీ నువ్వు హాస్పిటల్లో జరిగింది చూడలేదు కదా, మా అమ్మకు గనక ఏమైనా జరిగితే రాజు శాశ్వతంగా కావ్యను వదిలేస్తానని చెప్పాడు, అందుకోసమనే ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అని చెప్పనేసరికి అది గనక జరిగితే ఇంకా ఇంట్లో పెత్తనమంతా మన చేతుల్లోనే ఉంటుంది. ధాన్యలక్ష్మి అత్త అయితే మనం ఏం చెప్పినా గొర్రెలా తలాడిస్తూ ఉంటుంది అని చెప్పి ఇంకా మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తుంది. వెంటనే రాజు గదిలో కూర్చుని ఏంటి పరిస్థితి, అసలు ఈ బిడ్డ తల్లి ఎప్పుడు ఇంటికి వస్తుంది, నిజంగా బిడ్డ తల్లి ఉందా, నాన్న నిజంగా తప్పు చేశారా తప్పు చెయ్యలేదా అని ఆలోచిస్తూ ఉండగా రాజ్ అనుకుంటూ స్వప్న గదిలోకి వస్తుంది. ఏం జరిగింది స్వప్న, ఏమైంది అని చెప్పాను. కానీ అర్జెంటుగా ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి వీడియోనైతే చూపిస్తూ ఉండగా బాబు అయితే ఏడుస్తాడు. చూస్తానులే స్వప్న, నా ఫోన్కి పంపించేసని చెప్పాను. కానీ సరే రాజ్ మర్చిపోవద్దు అని చెప్పాను. కానీ మర్చిపోన్లే స్వప్న అనగానే స్వప్న తన ఫోన్ నుంచి రాజ్ ఫోన్కి అయితే పంపించేస్తుంది. ఇంకా బాబు ఏడుస్తూ ఉండేసరికి బాబుని ఎత్తుకుని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు రాజు. ఇంకీలోపు కావ్య రానే వస్తుంది. కావ్య గదిలోకి రావడంతోటే ఏం జరిగింది, బాబు ఏడుస్తున్నాడా, ఇలా ఇవ్వండి అనగానే ఏం అవసరం లేదు, బాబుని నేను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నీ పని నువ్వు చూసుకో, ఇప్పటికే నువ్వు చేసింది చాలా ఎక్కువగానే ఉంది, ఇక మీదట ఇలాంటి పనులు మాత్రం ఎప్పుడూ చెయ్యొద్దు అంటూ ఇంకా రాజ్ అనేసరికి ఇంకా కావ్య బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా భుజం మీదే బాబు నిద్రపోతాడు. బాబుని తీసుకొచ్చి లోపల పడుకోబెట్టి పక్కనే ఫోన్ తీసి చూసేసరికి స్వప్న ఏదో వీడియో ఉంది కదా, అసలు ఏ వీడియో గురించి స్వప్న అంది అని ఇంకా బాబుని పడుకోబెట్టి ఫోన్ ఓపెన్ చేసి అయితే వీడియో చూస్తూ ఉంటాడు. ఇంకా రుద్రాణి రాహుల్ మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాట కూడా క్లియర్గా వినిపిస్తుంది. ఇటు చిత్రాన్ని ఇంట్లోకి రావడానికి కారణం రుద్రాణి అని, ఇంకా అపర్ణ చనిపోతే వాళ్ళ నాన్న చనిపోతే ఇంటి పెత్తనమంతా తన చేతిలోకి వస్తుందని, కావ్య రాజులు ఇద్దరు విడిపోవాలని మొత్తం అన్నీ కూడా మాట్లాడుకున్న మాటలన్నీ కూడా రాజు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా హాల్లోకి పరుగు పరుగునొచ్చి అత్త అత్త అంటూ పిలిచేసరికి ఇంకా బయటకు వచ్చి ఏం జరిగింది రాజ్, ఎందుకు అంత గట్టిగా కేకలేస్తున్నావు అని చెప్పనేసరికి ఎందుకా వేడి రాహులేడి అని చెప్పాను కానీ రాహులు వస్తాడు. ఎందుకంటే రుద్రాణిని కొడదామని అనుకుంటాడు కానీ పెద్దది కొడితే ఏమంటారో అని చెప్పి రాహుల్ మీద అయితే చేసుకుంటాడు. ఏంటి రాహుల్ ఏం తప్పు చేశాడు అని చెప్పాను కానీ తప్పు చేసింది నువ్వు నీ కొడుకు, కానీ నిన్ను కొడితే నీ పెద్దరికం పోతుందన్న ఉద్దేశంతో రాహుల్ మీదే చెయ్యి వేస్తున్నాను అని చెప్పనేసరికి అయినా నేనేం చేశాను అని చెప్పాను కానీ ఏం చేసావా, ఏం చేసావో నా ఒక్కడికి ఎందుకు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది, టీవీ ఆన్ చేయ కళ్యాణ్ అని చెప్పాను కానీ సరే అన్నయ్య అని చెప్పి టీవీ అయితే ఆన్ చేస్తాడు. వెంటనే తన ఫోన్లో ఉన్న వీడియోనైతే టీవీకి కనెక్ట్ చేసేసరికి ఒక్కసారిగా అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఇంకా చిత్రను తీసుకొచ్చింది రుద్రాణి అని, ఇటు వీళ్ళిద్దరినీ రెచ్చగొట్టి విడదీసి చంపేయాలని, కావ్యరాజులిద్దరూ దూరం అయిపోవాలని మొత్తం అంతా కోరుకుంటుంది రుద్రాణి అన్న విషయం తెలుసుకున్న అపర్ణ అయితే రుద్రాణి చంప చెల్లుమనిపిస్తుంది. వదిన అనగానే నోర్ముయ్యి, ఇంట్లో ఉంటున్నందుకు ఆడపడుచుగా ఉంటున్నందుకు ఇంటి మేలును కోరుకోవాలి, ఎప్పుడూ ఇంటి మేలును కోరుకోలేదు కదా, ఇంటి నాశనాన్ని కోరుకుంటున్నావు, ఇలాంటిది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెంటనే బయటికి గెంటేసే రాజని చెప్పనేసరికి ఇంకా రుద్రాణినైతే బయటికి లాక్కు వెళ్తూ ఉండగా ఏంటమ్మా ఏం మాట్లాడడం లేదు అని చెప్పాను కానీ అపర్ణ చెప్పింది కరెక్టే. అపర్ణ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఖచ్చితంగా చాలా మంచి నిర్ణయమే తీసుకుంటుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కూడా చాలా మంచిది, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చెయ్యొద్దు రాజ్, వెంటనే రుద్రాణిని ఇంట్లోంచి బయటికి గెంటేసే, ఎటువంటి ఇబ్బంది ఉండదు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ ఇంకా సీతారామయ్య ఇటు ఇందిరాదేవి ఇద్దరు కూడా మాట్లాడేసరికి ఇంకా రాజ్ అయితే వెంటనే రుద్రాణిని ఇంకా రాహుల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. ఇంకా అపర్ణనైతే క్షమాపణ కోరతాడు సుభాష్ అయితే, నన్ను క్షమించు అపర్ణ అని చెప్పాను కానీ ఇంకా అపర్ణ ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. బాధపడకరా, నువ్వు చేసింది తప్పే కావచ్చు, కానీ నీకు తెలియని సమయంలో జరిగింది కదా, అపర్ణ అర్థం చేసుకుంటుంది, నువ్వు బాధపడకు అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే సుభాష్కి నచ్చ చెప్తుంది. నేను నిజంగా కావాలని చేయలేదమ్మా అని చెప్పాను కానీ మీరు ఏ తప్పు చేయలేదని నా మనసు కనిపిస్తుంది మామయ్య గారు, కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఖచ్చితంగా మీరు తప్పు చేయలేదని నిరూపిస్తాను అంటూ ఇంకా కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ అలా చూస్తూ ఉంటాడు. అసలు కావ్య ఇంకేం నమ్మకంతో మా నాన్న తప్పు చేయలేదని నిరూపిస్తానంటుంది, అసలు ఏ నమ్మకంతో ఇదంతా చేస్తుంది అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. మరి అపర్ణ సుభాష్ని ఎప్పుడు క్షమిస్తుంది? కోమాలోకి వెళ్ళిపోయిన మాయ ఎప్పుడు కోమాలోంచి బయటకు వచ్చి సుభాష్ ఏ తప్పు చేయలేదని తన వెనక ఎవరుండి ఇదంతా నడిపిస్తున్నారన్న విషయాలన్నీ బయట పెడుతుందా? మరి రాజ్కి కావ్య మీద కోపం తగ్గుతుందా? కావ్య రాజులు ఎప్పుడు ఒకటవుతారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.